ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
హిందూపురంలో శ్రీపేట వెంకటరమణ స్వామి విగ్రహాల ఊరేగింపు కార్యక్రమంలో భాగంగా హిందూపురం తెలుగుదేశం పార్టీ నాయకులు పేట వెంకటరమణ స్వామిని దర్శించుకుని తీర్థప్రసాదాలు గావించారు. ఈ సందర్భంగా తెదేపా నాయకులు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడురాబోయే ఎన్నికల్లో గెలిచి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలని స్వామివారిని వేడుకోవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు డి రమేష్, కొల్లకొండ అంజనప్ప, హెచ్ఎం రాము, దుర్గా, నవీన్ మొదలైన టీడీపీ నాయకులు, కార్యకర్తలు స్వామివారిని దర్శించుకున్నారు.
కాక కొంచెం సైడ్ రాక, కొంచెం సైడ్.
స్వామి బయటికి పోయా, ఇట్లా వచ్చి చూడు.
నారాయణ పరబ్రహ్మ సర్వకారణ కారణం వందే వెంకటేశాఖ్యం తదైవ కవచం మమ. శీర్ష పురుషో వెంకటేశ వినోదు ప్రాణేశ ప్రాణలయ ప్రాణాన్ రక్షత మే హరి. ఆకాశరాక్షుదానాథ ఆత్మానాం మే సదావతు దేవదేవోత్తమ పాయ దేహం మే వెంకటేశ్వర సర్వత్ర.
సర్వకార్యేషు మంగాంబాదారవీక్ష పాలయేన్మానవ సదా కర్మ సాఫల్యం న ప్రాయచతో ఆయేతద్వజ్రవశామపేతం వెంకటప్రభో సాయం ఇతం మృత్యుం తరది నిర్భయాః. ఏడుకొండలవాడ వెంకటరమణ శ్రీనివాస గోవిందా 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 గోవిందా.